Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో కాకినాడ విశేషాలు అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ మీ విశేషాలు ఏమీ నాకు కామెంట్లో చెప్పట్లేదు. డెఫినెట్లీ నాకు కామెంట్లో షేర్ చేయండి. సో మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది మీ గురించిన కొన్ని విషయాలు కూడా నేను తెలుసుకోవాలి కాబట్టి డెఫినెట్లీ నాతో షేర్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఈరోజు మీ అందరికీ కూడా first of all good morning. Actually morning morning ఈ క్లిప్పింగ్ అనేది మీకు యాడ్ చేస్తున్నాను. అంటే స్టవ్ అన్నీ కూడా నేను ఈవినింగ్ క్లీన్ చేసుకున్నాను. బట్ మార్నింగ్ అయ్యేసరికి యాజ్ యూజువల్ మన రొటీన్ అనేది స్టార్ట్ అయిపోతుంది కదా. ఎంత ఎలా ఎలాంటి వారికైనా సరే మార్నింగ్ అనేది రొటీన్గా ఉంటుంది. సో వంట అనేది స్టార్ట్ చేయాలి, కిచెన్తోనే స్టార్ట్ అవుతుంది కదా, అదనమాట. నేనైతే అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి పూర్తిగా డ్రై అయిన తర్వాత అవన్నీ సెట్ చేస్తాను అనమాట. సో మార్నింగ్ మార్నింగే నాకు ఏంటంటే కడుపులో ఏమైనా మంటగా అనిపించినా, కొంచెం వికారంగా అనిపించినా ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే సబ్జా సీడ్స్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటా, వితౌట్ షుగర్ అనమాట. జస్ట్ నార్మల్ వాటర్ లాగా అనమాట. వాటర్లో ఒక స్పూన్ ఇవి యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్లో అవి సోక్ అయిపోతాయి అనమాట. అప్పుడు మనం వాటిని తీసుకోవడం వలన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో, అవి తాగిన ఫైవ్ మినిట్స్లో నాకు రిలీఫ్గా ఉంటుందన్నమాట. అంటే చల్లగా ఉంటుంది అండ్ ఆ మంట వికారం కూడా వెంటనే పోతుందన్నమాట. Then నేను స్టార్ట్ చేసి లోపు మా అమ్మాయి లేచేసింది. అయితే ఈరోజు కొంచెం కుకింగ్ ఎక్కువగానే ఉందన్నమాట. ఒకరికి భోజనం పంపించాలి. సో వాళ్ళ కోసం నేను ఇప్పుడు కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. సో ఫ్రైడే ఈరోజు వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ప పప్పు గోంగూర, ఇంకా దొండకాయ ఫ్రై, మజ్జిగ చారు, సో ఇలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒకేసారి కుక్ చేస్తాను. సో నేను ఈరోజు రెసిపీలో మీకు మజ్జిగ చారుని నేను షేర్ చేసుకోబోతున్నాను. సో చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్లీ ట్రై చేయండి నా స్టైల్లో. కొత్తగా తీసుకున్న ఫ్రిడ్జ్ ఆబ్వియస్లీ చాలామందికి తెలిసే ఉంటుంది కదా. అండ్ ఇక్కడ నా కూతుర్ని హెల్ప్ చేయమన్నాను పాపం. మార్నింగ్ బ్రష్ చేసుకుని వెంటనే కిచెన్లోకి వచ్చేస్తుంది అనమాట బ్రేక్ఫాస్ట్ పెట్టమని. అయితే తిను ఇంకా లేవలేదు కదా అని చెప్పి నేను బ్రేక్ఫాస్ట్ అంటే పిండి అవన్నీ ఉన్నాయన్నమాట. సో అట్లు వేద్దామని చెప్పేసి నిన్నైతే ఊతప్పం వేసాను, మొన్న ఇడ్లీ, ఈరోజు ఇంకా కొంచెం పిండి మిగిలితే అట్లు వేసేద్దామని చెప్పి ఏం చేశానంటే వేస్తాను, ఈ లోపు గోంగూర కొంచెం నాకు ఇలా తీసి పెట్టవా అనేసి ఎలా చేయాలి ఏంటి అన్నీ అడిగింది. ఒకసారి చెప్తే ఇప్పుడు జనరేషన్లో పిల్లలు వెంటనే క్యాచ్ చేసేస్తారు కదా, సో బాగానే తీస్తుంది అనమాట. మొత్తం ఒలిచేస్తావా అంటే ఒలిచేస్తాను అంటుంది. సో ఈలోపు నేను తన కోసం ఇవి ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. సో ఇవి వీళ్ళు బాగా తింటారు, అంటే ఇడ్లీ రవ్వతో క్రిప్సీగా వస్తుంది అనమాట అట్టు అనేది. సో ఊతప్పం కూడా పెద్దగా ఇష్టపడదు అనమాట. నాకు ఊతప్పం బాగా ఇష్టం, ఇడ్లీ బాగా ఇష్టం. సో ఇలా అట్టు వేసి పెట్టేసాను, తినేసింది మొత్తానికి అయితే. అండ్ మజ్జిగ చారు, మజ్జిగ చట్నీ అని కొంతమంది అంటారు, మజ్జిగ చారు అని కొంతమంది అంటారు. నేనైతే మజ్జిగ చారు అని అంటాను. ఎందుకు అంటే మజ్జిగ చట్నీ అంటే బిర్యానీలో అలా వేసుకుంటాం కదా, సో వాటిని మజ్జిగ చట్నీ అంటాం అనమాట అది. అండ్ ఒక ప్యాకెట్ పెరుగుని తీసుకున్నాను నేను. దాన్ని మంచిగా క్రీమీగా చేసుకోవాలి. ఇలా బ్లెండర్ ఏదైనా ఉంటే మీకు దాంతో చేసుకోండి, లేదా స్పూన్తో కూడా ఇలా మనం చేసిన మంచిగా, అంటే అవి గడ్డలు లేకుండా గడ్డగడ్డగా లేకుండా క్రీమ్గా అయిపోవాలన్నమాట. సో ఇలా చేసిన తర్వాత ఇందులో మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్ కట్ పీసెస్గా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్ పచ్చిమిర్చి అయితే నేను వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. చేత్తో బాగా పిసుకుతూ మిక్స్ చేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. సో ఇది మిక్స్ చేసిన తర్వాత మజ్జిగ చారుకి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకోండి. కళ్ళుప్పు యాడ్ చే యాడ్ చేయొద్దు, అంటే రాక్ సాల్ట్ అనమాట, అది కలవదు త్వరగా. సో అందుకని చెప్పి సాల్ట్ని యాడ్ చేయండి. ఇది కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మీకు చారు ఎంత కావాలో మజ్జిగ చారు, సో అంత వాటర్ని మీరు యాడ్ చేసుకోండి. కానీ మరీ నీళ్ళల్లాగైతే ఉండకూడదు, అలాగని థిక్గా కూడా ఉండకూడదు. సో మీడియంగా ఉండాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే వీటిలో ఉన్న పచ్చిమిర్చి, ఆనియన్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా మజ్జిగ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో ఈలోపు ప్యాన్ పెట్టుకుని మీరు ఈ విధంగా మొత్తం అన్నీ కూడా తాలింపు వేసుకోండి. అంటే పచ్చిశనగపప్పు అండ్ కొంచెం మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ తాలింపు వేసుకుని వాటిని ఈ విధంగా చక్కగా వీటిలో తాలింపుని వేసేయండి. వేసేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఒకసారి మిక్స్ చేసుకుంటే అదిరిపోతుంది. ఎనీ కాంబినేషన్, నాన్ వెజ్ అయినా ఫ్రైస్ అయినా, చికెన్ ఫ్రైలో కానీ నాన్ వెజ్ సారీ వెజిటేరియన్ ఫ్రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. Then next నేనైతే Inox కి వెళ్ళిపోతున్నాను. ఈరోజు కొంచెం ట్రెడిషనల్ లుక్లో రెడీ అయ్యా అనమాట, ఎందుకంటే బుజ్జి కూడా వస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. కానీ చాలా పాపం ఒక వన్ వన్ వీక్ కాదు టూ వీక్స్ నుంచి అసలు బిజీ బిజీ అనమాట. మాతో కనీసం కొంచెం సేపు కూడా టైం స్పెండ్ చేయట్లేదు బుజ్జి అసలు. మీతో నిజంగా చెప్తున్నా, చాలా మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది ఎక్కువ టైం మనతో స్పెండ్ చేయనప్పుడు. కానీ వాళ్ళ డ్యూటీ, ఆ జాబ్ అలాంటిది అనమాట. Then finally ఇక్కడ మనకి వచ్చేసి ఇవి టూ డేస్ క్లాసెస్ అనమాట సమ్మర్ ఫెస్టాలో, ఆల్ఫాబెట్స్ హ్యాండ్ రైటింగ్ అని చెప్పేసి. వీళ్ళు ఒక ఇన్స్టిట్యూట్ ఏంటో మరి నాకు తెలీదు. సో క్లాస్ జరుగుతుంది. ఈలోపు మేము అంటే బుజ్జి నేను ఏం చేసామంటే కూపన్స్ ఇచ్చారు మనకి. చెప్పాను కదా మీకు ఆల్రెడీ, నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి విషయం ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఆ కూపన్స్ పట్టుకుని మేము ఏంటంటే అసలు సెర్చ్ చేద్దాం దేంట్లో మనకి డిస్కౌంట్ ఉంది సో అని చెప్పేసి ఆ కూపన్స్ అన్నీ తీసుకుని మేము పైకి వచ్చాము. సో ప్రైజ్ ఏం చేస్తుంది ఏంటి అని అబ్జర్వ్ చేస్తున్నాం అనమాట పైనుంచి. బుజ్జి అయితే వీడియో తీసుకుంటున్నారు. పిల్లలు చాలా హ్యాపీగా ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయడానికి నిజంగా Inox అనేది సూపర్గా కండక్ట్ చేసింది. నిజంగా దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. మనం ఇచ్చే మనీకి వాళ్ళు ఇచ్చే ఇదంతా కూడా నేను నేను చాలా షాక్ అవుతా షాక్ అవుతున్నాను అనమాట. యాక్చువల్లీ మనం ఎక్కడికి తీసుకెళ్ళిన పిల్లలు అంత ఎంజాయ్ చేసి ఉండకపోవచ్చు అనమాట. Then next వచ్చేసి మేము కూర్చుని ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏముంది, సెకండ్ ఫ్లోర్లో ఏముంది అనేది మేము డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. అంటే వీళ్ళు ఇచ్చే కూపన్స్ అంటే మనకి Inox లో మొత్తం మాల్స్ ఉన్న వాళ్ళందరూ ఇవ్వలేదు, కొంత కొంతమంది ఇచ్చారనమాట. సో అవన్నీ కూడా నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని ఏదో ఒక రోజు వెళ్ళాలి, అసలు ఏంటి అనేది, what is what అనేది తెలుసుకోవాలని చెప్పి ఉంచుకున్నా. సో బుజ్జి కూడా వచ్చారు కాబట్టి మేమిద్దరం కలిసి అయితే ఒక్కొక్క షాప్లో అసలు ఏంటి డిస్కౌంట్ ఎందులో ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనేసి. ఇక్కడ ట్రైబల్ అని చెప్పి మెన్స్ వేర్ ఉంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది. బట్ ఏంటంటే ప్రైస్ కొంచెం టూ మచ్గా అనిపించింది అనమాట. వాళ్ళు ఇచ్చిన డిస్కౌంట్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. అది కూడా మనం టూ థౌజండ్ టూ థౌజండ్లో పర్చేజ్ చేస్తే వాళ్ళు మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తానని చెప్పారనమాట. ఇక్కడైతే మనకి డిస్కౌంట్ కాదు కానీ ఫైవ్ హండ్రెడ్ ఆఫ్ అనేది వాచర్ ఇచ్చారనమాట, గిఫ్ట్ వాచర్. ఇది హోమ్ టౌన్ మీకు ఆల్రెడీ నేను షేర్ చేశాను కదా. సో కాకినాడలో ఐకియా అంటే ఇదే అని చెప్పుకోవాలి. కాకినాడలో కూడా ఒక ఐకియా ఉంది అని చెప్పి. సో నేను చాలా సార్లు చూసాను హైదరాబాద్లో ఐకియా ఉంటుంది కదా, లైక్ అలానే ఉంటుంది అనమాట ఇక్కడ. కాకపోతే దానంత పెద్దది కాదు, కొంచెం చిన్నగా. హోమ్కి సంబంధించిన డెకోర్ ఐటమ్స్ కానీ, ఆర్గనైజర్స్ కానీ, బెడ్షీట్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి ఫోర్ వాచెస్ అనేవి, అంటే ఒక కిట్కి ఒక టూ వాచెస్ ఇచ్చారనమాట. అంటే మా ఇద్దరు పిల్లలకి ఫోర్ వాచెస్ అనేవి వచ్చాయి. ఇక్కడ కూడా same two thousand percent purchase చేస్తే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనమాట. అయితే ఇక్కడ డైనింగ్ టేబుల్స్ కానీ ఇవన్నీ కూడా వన్ ల్యాక్ అబోవ్ ఉన్నాయన్నమాట. సిక్స్టీ థౌజండ్ అబోవ్ నుంచి వన్ ల్యాక్ అబోవ్ వరకు ఉన్నాయి. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి బెడ్డింగ్ ఇవన్నీ ఆల్రెడీ నేను మొత్తం చూసేసాను, మీకు కూడా షేర్ చేసేసాను. బుజ్జిని కూడా తీసుకొని వచ్చాను కాబట్టి బుజ్జి కూడా చూస్తున్నారు. బట్ ఇక్కడ కొన్ని ఐటమ్స్ చేంజ్ చేశారు, చాలా కొత్తగా ఉంది. అదొకటి మీతో షేర్ చేస్తాను చూడండి. ఇదే అన్నమాట. ఇక్కడ బెడ్డింగ్ ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు మీతో షేర్ చేసినప్పుడు ఇది లేదు, ఇప్పుడు చేంజ్ చేశారు. చూడండి ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది. పింక్ థీమ్ లాగా మనకి ఆ డెకరేషన్ కానీ ఆ బెడ్డింగ్ కానీ అంతా కూడా ఇక్కడ మొత్తం కూడా లైట్ పింక్ కలర్లో అరేంజ్ చేశారనమాట. చాలా చాలా అనిపించింది. బుజ్జి చైర్ బాగుంది అనేసి అన్నారు. అని చెక్ చేస్తున్నారనమాట ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఇక్కడ అంతా చూసారు కదా కుకింగ్కి సంబంధించి ఆసమ్ అని చెప్పుకోవాలి అసలు. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత నాకైతే బయటికి రావాలని అనిపించట్లేదు నిజంగా. టూ టైమ్స్ వచ్చింది, ఇది థర్డ్ టైం. నాకు అసలు లోపల నుంచి బయటికి రావాలని అనిపించలేదన్నమాట. మొత్తానికి వాచెస్ ఉన్నాయి కానీ మాకు ఏది తీసుకోవాలో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నాము. ప్రజెంట్ అయితే ఏమేమి ఏ ప్రైజెస్లో ఉన్నాయనేది చూసి వచ్చామన్నమాట. అంటే ఇంకా మిగతావి కూడా చూద్దాము, దాన్ని బట్టి మనం ఎక్కడ కొనాలనేది డిసైడ్ అవుదామని చెప్పి బుజ్జి అన్నారు. ఫైనల్లీ మేము కిడ్స్ క్లాత్ షోరూంలోకి అయితే వచ్చేసాం అనమాట. చూడండి ఇంకా ఏమేమి ఉంది అనేది. సో ఫైనల్లీ సబ్వేకి అయితే వచ్చాము. ఇక్కడ మనకి డిస్కౌంట్ అయితే ఉంది. అండ్ చూద్దాం అసలు food review మీకు కూడా షేర్ చేద్దాం అని చెప్పి వచ్చాను అనమాట. ఎలా అనిపించింది అంటే నాకు అసలు, అండ్ ఇందులోకి వచ్చిన తర్వాత ఆ ఫీల్ అనేది వెళ్ళేటప్పుడు అస్సలు లేదనమాట. ఆ ఎగ్జైట్మెంట్ కానీ అది ఫస్ట్ టైం నిజంగా మీతో చెప్తున్నా, నేను షేర్ చేసుకుంటున్నా. పిజ్జా బర్గర్స్ అయితే మేము ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. బహుశా ఫస్ట్ టైం అనేమో నా ఈ ఫీలింగ్ నా ఈ ఫీలింగ్ నా ఒక్కదానికే కాదు, మొత్తం మా నలుగురికి కూడా వచ్చేసింది అనమాట. ఇక్కడైతే మంచిగా చాలా నీట్గా ఇదంతా కూడా చూస్తుంటే అందంగా కనిపిస్తుంది. ఇందులో చాలా మొత్తం అన్ని రకాల కూరగాయల్ని కట్ చేసి పెట్టేస్తున్నాడు అనమాట. మొత్తానికైతే ఇది హెల్దీ అనుకోవాలా లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదనమాట. మొత్తం అన్నీ పెట్టేసి మొత్తం సాసెస్ అవన్నీ కూడా యాడ్ చేసేసి మనకి మొత్తం ప్యాకేజ్ అయితే ఇచ్చాడు. అయితే నేనేంటి మేమేంటంటే వెజ్ కాకుండా నాన్ వెజ్ బర్గర్ అనేది ఆర్డర్ చేసాము. అండ్ ఫోర్ కోకా కోలా అని ఏదో ఉంటే అది కూడా ఆర్డర్ చేసామన్నమాట. ఫైనల్లీ అదైతే మాకు ఈ సైడ్ ప్రిపేర్ చేసేస్తున్నా ఇస్తున్నాడు. అయితే మా నాకు అనిపించింది ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాం, అది కూడా వెజ్ కాకుండా నాన్ వెజ్ బర్గర్ కాబట్టి ఫీల్ బాగుంటుంది అనిపించింది. ఆ టేస్ట్ కానీ బర్గర్స్ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, సో అదే ఫీల్ నేను అనుకున్నాను అనమాట. తీరా చూస్తే చూడండి మా ఫేస్లు మొత్తం మాడిపోయినాయి. ఈ ఒక్క బర్గర్ని మా నలుగురిలో ఎవరం కూడా తినలేకపోయాము. సో అది దానికి ఒక న్యాయం చేయలేకపోయాము అనమాట, అంతలా అనిపించేసింది. అండ్ ఇక్కడ అసలు చికెన్ కూడా పెట్టినట్టయితే నాకు ఏమీ అనిపించలేదన్నమాట. అందులో చికెన్ అని మేము ఆర్డర్ చేసాం తప్ప అందులో చికెన్ కూడా మాకు ఏమీ తగలలేదు. లైక్ ఎలా ఉందంటే ఆ బర్గర్ చెప్పనా మీకు. సో మనకి గారెపిండి ఉంటుంది కదా, సో గారెపిండిని మరీ థిక్గా చేసి గారెలు వేస్తే డీప్ ఫ్రై కాకుండా మామూలుగా దిబ్బ రొట్టె టైపు <laughs> వేస్తే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఒకటి తెలుస్తుంది అంతే తప్ప ఇంకా కీరా టొమాటోస్ ఇవన్నీ ఉన్నాయి. కొంచెం చేదుగా కూడా ఏదో తగిలిందనమాట. అదైతే అస్సలు బాగాలేదు టేస్ట్ అనేది. తింటుంటే పైకి నెట్టుతున్నట్టే ఉంది అసలు బర్గర్ని మేము ఎంజాయ్ చేయలేకపోయాము. Then ఇది కోకా కోలా. ఇంకా మాకు ఇక్కడ నచ్చిందంతా కూడా ఈ కుకీ అనేది బాగా నచ్చింది. ఆల్మోస్ట్ బర్గర్ తినిన తర్వాత ఫీల్ పోవడానికి ఈ కుకీ చాలా హెల్ప్ చేసింది మాకైతే. సో ఫైనల్లీ బుజ్జి అయితే టేస్ట్ చేశారు, తర్వాత నేను కూడా టేస్ట్ చేశాను. స్టార్టింగ్ క్రీమ్ తగిలింది, ఓ ఓకే అనుకున్నా. బట్ then next మళ్ళా ఇంకొంచెం టేస్ట్ చేసేసరికి ఇంక అక్కడి నుంచి తినలేకపోయామన్నమాట. చాలా ఇబ్బంది అనిపించింది. నా రివ్యూ వచ్చేసి చెప్తున్నా, ఈ డబ్బులు వేస్ట్ అసలు యాక్చువల్లీ. <laughs> సో అక్కడ మేము కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. పాపం బుజ్జి ఎంత బిజీ టైంలో అయినా సరే కొంచెం టైంలోనే వచ్చి మమ్మల్ని తీసుకురావడం, మళ్ళీ డ్రాప్ చేయడం, ఇది ఒక పెద్ద పని అయిపోతుంది తనకి. కానీ తప్పట్లేదు అనమాట. వాళ్ళు ఈరోజు మంచి కిట్ అనేది ఇచ్చారు. సో ఆ కిట్స్ అనేవి వీళ్ళు చెక్ చేసుకుంటున్నారనమాట ఏమేమి ఇచ్చారని చెప్పి. ఇవన్నీ మనం కొనాలంటే ఆల్మోస్ట్ ఫస్ట్ డేనే ఒక థౌజండ్ రూపీస్ వరకు మనకి అయిపోతుంది యాక్చువల్లీ. ఎవ్రీడే వీళ్ళని ఇంప్రెస్ చేస్తున్నారు వీళ్ళని చాలా చాలా అనమాట. ఐటమ్స్ అన్నీ కూడా ఈరోజు చాలా పెద్ద ప్యాకేజ్ ఇచ్చారు. అండ్ ఐస్ క్రీమ్ ఒకటి ఇచ్చారు, then ఈ కిట్ అంతా కూడా ఇచ్చారనమాట వాళ్ళకి. సో ఇవన్నీ ఇంకా ప్రైజ్ చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. పిల్లలకి ఏమైనా వచ్చాయి అంటే కనుక ఇంకా వాటిని ఎప్పుడు ఓపెన్ చేసేయాలి, ఎప్పుడు యూజ్ చేసేయాలి ఇలా అనిపిస్తుంది కదా, అదనమాట. ఇవాళ Inox లో మా డే ఇలా గడిచింది. మీకు ఏమైనా బోర్ అనిపిస్తుందా నాకు కామెంట్లో చెప్పండి. డే ఎవ్రీ డే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి, ఇంక ఇది సమ్మర్ కాబట్టి మరి Inox లోనే నేను డైలీ వెళ్ళడం అలా జరుగుతుంది. కొంచెం నేను కూడా బ్రేక్ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఇంటికి వచ్చేసాము. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోవాలన్నమాట. మీ అందరికీ good night and thanks for watching and please support me. Please subscribe and like. Thanks for watching.